అర్ధరాత్రి 1:15 హిమాచల్ ప్రదేశ్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడుపుతూ ఉన్నారు. మండి జిల్లాలోని సైతీ గ్రామంలో కూడా గత 4 రోజులు వర్షం పడుతూనే ఉంది. కానీ జూన్ 30న పరిస్థితి వేరుగా మారిపోయింది. కుంభవృష్టి కురుస్తూ ఉంది. ఆ గ్రామంలో కరెంటు కూడా పోయింది. బయటకు వచ్చే పరిస్థితి లేదు. గ్రామంలో విసిరేసినట్లుగా ఇళ్లున్నాయి. ఆ గ్రామస్తుడు నరేంద్ర కూడా ఎప్పటి మాదిరిగానే పడుకున్నాడు. తన రెండో అంతస్తులో ఓ కుక్కొచ్చి పడుకుంటుంది. రోజు దానికి సాయంత్రం వేళ తిండి పెట్టేవారు. అది అక్కడే పడుకునేది. పైగా రక్షణగా కూడా ఉండేది. కొత్త వాళ్ళు ఎవరొచ్చినా సరే అరిచేది. అలా ఆ కుక్క నరేంద్ర ఇంటికి కాపలా కాసేది. అయితే అర్ధరాత్రి 1 గంట తర్వాత ఆ కుక్క విపరీతంగా అరవడం మొదలుపెట్టింది. కిటికీలో నుంచి చూస్తే విపరీతంగా వాన కురుస్తోంది. కానీ కుక్క అరుస్తూ ఉండడంతో దొంగలెవరైనా వచ్చారా అని భయపడ్డాడు. అయినా కూడా ఒకసారి చూద్దామని బయటకొచ్చాడు. ఎవరూ కనిపించలేదు. కుక్క మాత్రం నరేంద్రను చూసినా కూడా అరుపు ఆపడం లేదు. వద్దని చెప్పినా కూడా వినడం లేదు. ఇలా ఎప్పుడూ కూడా అర్ధరాత్రి కుక్క అరవలేదు. ఏదైనా ఉంటే తను అరిస్తే కాముగా పడుకునేది. కానీ ఎందుకు అరుస్తుందని అనుకున్నాడు. వెంటనే పై అంతస్తుకెళ్ళి చూశాడు. ఎవరూ లేరు. కానీ కిందకొస్తుంటే గోడకు పగుళ్ళొచ్చాయి. నీళ్లు కారుతూ ఉన్నాయి. అంతే, ఆయనకు ప్రాణం పోయినంత పనైంది. ఎందుకంటే ఆ గ్రామమే కొండ మీద ఉంటుంది. అందరూ చదును చేసి కొండను తవ్వి కట్టుకున్నారు. దీంతో భయపడ్డాడు నరేంద్ర. పునాదులు చెదిరిపోయాయనుకున్నాడు. ఎందుకంటే 4 రోజులుగా వాన విపరీతంగా కురుస్తోంది. దీంతో వెంటనే తన భార్యా పిల్లలను నిద్రలేపాడు. తొందరగా బయటకు రావాలని చెప్పాడు. డబ్బులు ఫోన్లు మాత్రమే తీసుకుని బయటకొచ్చాడు. అయితే గ్రామమంతా కూడా నిద్రపోతుంది. మరోవైపు కుక్క తన పక్కనే ఉన్నా కూడా అరుపు మాత్రం ఆపడం లేదు. అప్పుడే నరేంద్రకు అర్థమైంది, కుక్క నాకేదో చెబుతోంది, నా ఇల్లు కూలిపోతుందని కుక్కే చెప్పింది. బయటకు వచ్చినా అరుపు ఆపడం లేదంటే ఏదో జరగకూడని జరుగుతుందేమోనని భయపడ్డాడు. వెంటనే ప్రతి ఇల్లు గట్టిగా బాదడం మొదలుపెట్టాడు నరేంద్ర. అందరూ బయటకు రావాలి, ఇండ్లన్నీ కూలిపోయే ప్రమాదం ఉంది, పునాదులు కదిలినట్లున్నాయి, కొత్తగా కట్టిన నా ఇంటి గోడలకి బీటలొచ్చాయి, మనం దూరంగా పోవాలని చెప్పాడు. దీంతో అరగంటలో 21 ఇళ్లలోని వారందరినీ కూడా బయటకు రమ్మని చెప్పాడు. కొందరు ఏమీ కాదనుకున్నారు. ఎందుకైనా మంచిది, ఈ ఒక్క రాత్రికి కొండ కింద గ్రామంలో గడుపుదాం, అక్కడ ప్రభుత్వ స్కూల్లో ఉందామని చెప్పాడు. కానీ వినలేదు. అప్పుడే కుక్కను సాక్ష్యంగా చూపించాడు. ఈ కుక్కే నా ఇల్లు కూలిపోతుందని చెప్పింది, నిజంగానే బేటలున్నాయి, ఇప్పటికీ ఆ కుక్క అరుపు ఆపడం లేదు, నా మాట నమ్మండి, ఇక్కడ ఏదో జరగబోతుంది, ఈ ఒక్క రాత్రికి వర్షంలో తడిచినా పర్వాలేదు, నాతో రావాలని కోరగా అందరూ కూడా ఇళ్లకు తాళాలేసి వచ్చేశారు. కొండ మీద నుంచి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు నడుచుకుంటూ వెళుతుంటే వెనక ఏదో బాంబు పేలినట్లుగా గట్టిగా శబ్దం వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే కొండ చర్యలు విరిగి తమ ఇళ్లపై పడ్డాయి. దాదాపు ఇళ్లన్నీ కూడా నేలమట్టమయ్యాయి. దీంతో అందరూ వణికిపోయారు. ఒక్క అరగంట ఆలస్యం చేసినా అందరి ప్రాణాలు మట్టిలో కలిసిపోయేవి. అందరినీ నరేంద్ర కాపాడాడు. నరేంద్రకు అందరూ కృతజ్ఞతలు చెప్పారు. నాకు కాదు, మనమంతా కూడా ఈ కుక్కకు రుణపడి ఉండాలని చెప్పాడు నరేంద్ర.
ఆ మరునాడు వర్షం తగ్గిన తర్వాత తమ ఇళ్ల దగ్గరకు వెళ్లి విలువైన వస్తువులను సేకరించుకున్నారు గ్రామస్తులు. అలా ఆ కుక్క మొత్తం 67 మంది ప్రాణాలు కాపాడింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ వార్తను స్థానిక మీడియా ప్రచురించగా ఈ వార్త ఇప్పుడు దేశమంతా వైరల్గా మారింది. గ్రామ సర్పంచ్ దేశ్ రాజ్ మేము ఆ కుక్కకు రుణపడి ఉంటామని ఇండియా టుడే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక గ్రామస్తులంతా కూడా నైనాదేవి ఆలయంలో ఉంటున్నారు. ఆ కుక్క కూడా వారితోనే ఉండడం గమనార్హం. వారు ఏది తినాలన్నా కూడా ఆ కుక్కకు పెట్టినాకే తింటున్నారు. ఎందుకంటే వారు వాళ్ళ తింటున్నారంటే ఆ కుక్కే కారణం కాబట్టి. మరి 67 మంది ప్రాణాలు కాపాడిన ఆ కుక్కపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.